ఈరోజు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం డివిజన్లో రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావ దినం చేసుకుంది. ఈరోజు కడపలో రవిశంకర్ రెడ్డి గారు స్థాపించిన పార్టీ ఇది. అందుకే మేము కూడా కార్యకర్తలు కూడా రాష్ట్ర కార్య రాష్ట్ర కార్య కార్యకర్త సభ్యులు మేము. అందుకే ఈ డివిజన్ కార్యదర్శి, డివిజన్కి ఇన్ఛార్జి నేను ఎస్పీ ఆంజనేయులు గారు. ఇక్కడ కన్వీనర్ ఉన్నారు, ఇక్కడ ఈఎంఐ ఉంది. వీళ్ళంతా పోరాటం చేసిన గత కాలంలో నుండి ఇది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం ఏమంటే, ఈరోజు సిద్ధాంతాలు ఏమంటే, ఇప్పుడు చూడు ఈ కాలనీ ఎన్ని సంవత్సరాలు అయింది? పదహైదు సంవత్సరాలు అయింది. ఈ కాలనీకి ఇంతవరకు నీళ్ళు లేవు. ఈ పార్టీ వచ్చిన తర్వాత ఏమైనా చేస్తుంది అనుకుంటే ఈ పార్టీ కూడా చేయడం లేదు. అందుకే రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఈ పోరాటాల మీద ముందడుగులో ఉంటుంది, పోరాడుతుంది అని కూడా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అది సరిగ్గా పల్లెల్లో గ్రామాల్లో కొన్ని కొన్ని రోడ్లు లేవు. ఇప్పుడు ఎన్నో చెరువులు ఎనికి పడినాయి నీళ్లు లేక. డ్యామ్ ఒకటి నిండితే అయిపోయినా మనకు ఈ జీడిపల్లి నీళ్ళు వస్తాయని తరలిస్తారని ఎంతో ఆశ పెట్టుకుని ప్రజల్ని మళ్ళీ ఈ ఈ పార్టీ వస్తే ఇది చేస్తారనేది ఒక ఆశతో నూట పదహారు చెరువులకు నీళ్లు కూడా నింపుతారని ఆశతో ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలు వచ్చినారు ఇక్కడ ఇప్పుడు ఈ ప్రాంతాల్లో. వీళ్ళు ఏం కదలడంలే, మెదలడంలే. మెదిలి కదిలి పని చేస్తే కదా రేపు పొద్దున ఈ ఐదు సంవత్సరాలు వచ్చి అయిపోయి ఇప్పుడు ఆరు నెలలు, ఇంకా నాలుగున్నర సంవత్సరము ఇంకేముంటుంది మీకు? ఏడతనులు ఏడ తనకులాడతారు మీరు అని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు డిమాండ్ చేసి అందరిక ఈరోజు ఆవిర్భావ దినం మండలాల్లో చేసుకున్నాము, డివిజన్లో చేసుకున్నాము, జిల్లాల్లో చేసుకున్నారు, అన్ని చోట్ల చేసుకున్నారని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు విజ్ఞప్తి చేస్తుంది. Rayalaseema communist party, Rayalaseema communist party, Rayalaseema communist party, R C P, R C P.